ప్రతికూల వాతావరణాన్ని తట్టుకునేలా మత్స్య సంపద ఉత్పత్తిని కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని కేంద్ర మత్స్య, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ మంత్రిత్వ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ తెలిపారు. గత 5 ఏళ్లలో మత్స్య ఆధారిత వ్యాపారంపై వేడిగాలుల ప్రభావం వల్ల మత్స్య సంపదకు నష్టం వాటిల్లితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలపై ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కేంద్ర మంత్రి లిఖితపూర్వకంగా మంగళవారం సమాధానమిచ్చారు. భారత ప్రభుత్వం Indian Council of Agricultural Research ఆధ్వర్యంలో మత్స్య పరిశోధనా సంస్థలు బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో సముద్రపు వేడిగాలుల లక్షణాలను అధ్యయనం చేస్తాయని, సముద్రపు ఉష్ణ తరంగాల కారణంగా సముద్ర పర్యావరణ వ్యవస్థ, మత్స్య ఆధారిత వ్యాపారంలో జరుగుతున్న సంక్లిష్ట పరిస్థితులపై మరింత అధ్యయనం చేయాల్సి ఉందని కేంద్ర మంత్రి బదులిచ్చారు. తీర ప్రాంత మత్స్యకారుల గ్రామాలలో చేపలను ఆరబట్టే యార్డులు, చేపల ప్రాసెసింగ్ కేంద్రాలు, చేపల మార్కెట్లు, ఫిషింగ్ జెట్టీలు, ఐస్ ప్లాంట్లు, కోల్డ్ స్టోరేజీ, ఎమర్జెన్సీ రెస్క్యూ సౌకర్యాల వంటి సాధారణ సౌకర్యాలతో సహా అవసరాల ఆధారిత సౌకర్యాలు, ఫిషరీస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కొనసాగుతున్న పరిశోధనలు, సాంకేతికత అభివృద్ధి, సముద్ర మరియు అంతర్గత ఆక్వాకల్చర్లో భారత ప్రభుత్వం నిధులు సమకూర్చడం ద్వారా ఆక్వాకల్చర్ను మెరుగుపరచడానికి సహకరిస్తున్నాయని కేంద్ర మంత్రి బదులిచ్చారు.